డ్రైనేజీ కాలువలు తక్షణమే గ్రాంట్ చేయాలని అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం తడిగిరి పంచాయతీలో గల ముల్లమెట్ట గ్రామంలో డ్రైనేజీ కాలువలు తక్షణమే గ్రాంట్ చేయాలని కిలో రామారావు వైస్ సర్పంచ్ డిమాండ్ చేశారు. ప్రభుత్వం వచ్చి 7 నెలలైంది, డ్రైనేజీ సమస్యలు అలానే ఉన్నాయి. ప్రభుత్వం దృష్టికి డ్రైనేజీ సమస్య తీసుకువెళ్లినప్పటికీ ప్రభుత్వం స్పందించలేదు. ప్రభుత్వం స్పందించి ముల్లుమెట్ట గ్రామంలో డ్రైనేజీ కాలువలను తక్షణమే గ్రాంట్ చేయాలని Ramarao CPM party vice sarpanch demand చేశారు. అలాగే ఇరువురు గ్రామస్తులు పాల్గొనడం జరిగింది.
నేటికి ప్రభుత్వం వచ్చి 7 నెలలు అయింది. 7 నెలల్లో కనీసం పంచాయతీరాజ్ శాఖ అభివృద్ధి 3 నెలల్లో అభివృద్ధి చేస్తానని మాట ఇచ్చి మడమ తిప్పడం ఇది కరెక్ట్ అనేది కాదు. డిప్యూటీ సీఎం గారు మొన్న నేటికి వచ్చారు. ఈ గ్రామంలో ప్రకటన చేసి గ్రామంలో ఇదిగో అభివృద్ధి అదిగో అభివృద్ధి అని 3 నెలల్లో ప్రతి గ్రామానికి అభివృద్ధి, ప్రతి శాఖలు, ప్రతి పంచాయతీ అభివృద్ధి అంటారు. మాకు 19 గ్రామాలు ఉన్నాయి. 19 గ్రామాల్లో కూడా కనీసం డ్రైనేజ్ కానీ మురుగు కాలువలు కానీ ఎటువంటి సహాయకారం ఇప్పుడు దాకా నేటి వరకు లేదు. కీలకమైన ప్రకటన చేస్తున్నారు. ప్రకటన ఆ కీలకమైనది ప్రజలకు ఉపయోగించేది కాదు. అది వాళ్ళు వాళ్ళు ఒక రాజకీయ వ్యక్తపరంగా అసెంబ్లీలో తన్నుకోవడం కొట్టుకోవడం తప్పించి నేటికి ప్రతి గ్రామానికి అభివృద్ధి ఇదిగో అని చెప్పేసి వేలెత్తి చూపించే డిప్యూటీ సీఎంకి పవన్ కళ్యాణ్ గారు ప్రతి గ్రామానికి పర్యటన చేస్తున్నాను, నేను అభివృద్ధి చేస్తానని ఓటు ఒక ముందు ఓటు వేయక ముందు ఒక మాట మడత తిప్పడం ఇది కరెక్ట్ కాదని మా గ్రామానికి తక్షణమే డ్రైనేజు ప్రతి గ్రామానికి కూడా మా 19 గ్రామాలు కూడా మా పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి గ్రామాలు కూడా నిర్మూలంగా ఉంది కాబట్టి తక్షణమే డ్రైనేజ్ కాలువలన్నీ ఏర్పాటు చేయాలని మేము విన్నపిస్తున్నాము.